వీణవంక మండల కేంద్రంలో b c బంద్కు సంపూర్ణ మద్దతు లభించింది. బీసీల హక్కుల సాధన, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త b c బంద్కు Congress, BJP, BRS, DSP, MRPS అన్ని పార్టీల ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలిపారు. బీసీల ఐక్యతతోనే హక్కులు సాధించుకోగలమని బీసీ సంక్షేమానికి ఉద్దేశించిన బంద్కు వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Jammikunta market committee director Madasu Sunil, Sohel Hussain, Chinnala Ailaiah Yadav, Vavinela Satyanarayana, Gellu Srinivas Yadav, Kande Mahender, BJP party మండల అధ్యక్షుడు బతిని నరేష్ గౌడ్, ఉడత కుమార్, దాసారప్ సదానందం, అంబాల మధునయ్య, దూలం సమ్మయ్య గౌడ్, టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్ గౌడ్, కాంగ్రెస్ యూత్ నాయకులు మందల అనిల్ రెడ్డి, కర్ర రామ్ గోపాల్ రెడ్డి, ఆవాల రామకృష్ణతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో మండల కేంద్రంలో అన్ని దుకాణాల సముదాయాలు కానీ, బళ్ళు కానీ, బ్యాంకులు కానీ, పెట్రోల్ పంపులు కానీ స్వచ్ఛందంగా అన్ని పార్టీల ఆధ్వర్యంలో బంద్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి తక్షణమే లోక్సభలో 42% బిల్లు ఆమోదింపజేసి రాష్ట్రపతితోటి జీవో ఇప్పించాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాము. అదేవిధంగా గతంలో అనేక పోరాటాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇచ్చినటువంటి బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా దుకాణ సముదాయాలు వారే బంద్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ తీర్మానం చేసి జీవో 9ని పాస్ చేసి గవర్నర్కి ఇస్తే గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా తన వద్ద పెట్టుకొని కేంద్రంపై ఈ యొక్క అభియోగాన్ని నెట్టివేయడం సరికాదు. తక్షణమే కేంద్రం జోక్యం చేసుకొని బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి మా యొక్క బీసీ కుల సంఘాలకు అందరికీ ఈ యొక్క సంక్షేమ పథకాలు అందే విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి గారు చర్యలు తీసుకోవాలని కోరుతూ.
సంఘాలు బంద్ ఇచ్చిన పిలుపు మేరకు వీణవంక మండలంలో మండల కేంద్రంలో చాలా బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని దుకాణ సముదాయాలు వాళ్ళే స్వచ్ఛందంగా బంద్ చేసుకోవడం జరిగింది. ఈ బీసీ 42% ఇస్తానని చెప్పి ఎలక్షన్ల ముందే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాని కొరకే బీసీలందరికీ న్యాయం జరగాలనే కోరిక మీద అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్కి పంపించి అక్కడి నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం పంపించిన వాళ్ళు ఎవరు కూడా దాని మీద సంతకాలు పెట్టి బీసీ రిజర్వేషన్ చేయలేదు. వెంటనే వాళ్ళు బీసీ రిజర్వేషన్ 42%తోని ఎలక్షన్కి పోతామంటే ఈ రెడ్డి సంఘాల వాళ్ళు బీసీల కోర్టుల కేసు వేస్తే దాని తర్వాత కోర్టు తీసేయడం జరిగింది. దీన్ని బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ చేయాలి. ఇది ఇచ్చేదే బీజేపీ పార్టీ. వాళ్ళు ఇవ్వకుండా ఇవాళ ధర్నాలు కూడా పాల్గొనడం ఎంతవరకు సమంజసమో వాళ్ళు కూడా అర్థం బీసీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్ని పార్టీల నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ బీసీనే కాదు, మిగతా వాళ్ళ ఏ కులాలు షెడ్యూల్ వాళ్ళ ఏదో మీ అక్కసు బయటపడుతుంది. మీరే ముందుకు పోవాలనేది కాదు, మిగతా అనేక కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అన్నీ కూడా ముందడుగు పోవాలి. మా మద్దతు కూడా అందరికీ బీసీలకు క్లియర్గా మేము ప్రకటించినాము. దాంతోపాటు ఈరోజు చూస్తూ ఉంటే స్కూళ్ళు కానీ షాపులు కానీ ఇక స్వచ్ఛందంగా వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకొని వాళ్ళే బంద్ చేస్తున్నారు, వాళ్ళే మద్దతు పలుకుతున్నారు. దీన్ని గుర్తించాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఏదో ముసలి కన్నీరు కార్చి వీళ్ళ మీద నెట్టి, రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టి కేంద్ర ప్రభుత్వం తప్పించుకోవడం కాదు, చేయాల్సింది కూడా అదే. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తెలుసు. ఖచ్చితంగా మీరు చేసి దీన్ని చేసి తీరాలి, ముందుకు ఎలక్షన్లకు పోవాలని మేము కోరుకుంటున్నాము.
బంధు.